ఈవీఎంలకు సంబంధించినటువంటి ఎలిగేషన్స్ మీద, అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆ, గెలుపు ఏదైతే వచ్చిందో కూటమికి, ఆ గెలుపుతో తనకు సంబంధం ఉన్నా లేకపోయినా తన ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న రెండు పర్టికులర్ బూత్స్లో మాత్రం తెలుగుదేశం పార్టీకి అక్కడ ఏమాత్రం ఓటు బ్యాంకు లేదని, తను స్ట్రాంగ్ సర్వే చేయించానని, అక్కడ అందరూ వైసీపీకి ఓటేశారని, అయినా కానీ ఆ ప్రాంతాల్లో ఎందుకు టీడీపీకి ఓట్లు పడ్డాయి అనేటువంటి, అంటే కొన్నిసార్లు చిన్న అంశాలను పట్టుకుంటే దానివల్ల పెద్ద పెద్ద బయటకు వస్తాయి. ఎప్పుడైనా పెద్ద పెద్ద బయటకు లాగాలంటే చిన్న ఎగ్జాంపుల్ని పట్టుకుని దాని వెనక్కి వెళ్ళాలి. ఆ రకంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో ఒక స్ట్రాంగ్ పోరాటం చేస్తున్నారు. ఒంగోలుతో పాటు హైకోర్టులో చేస్తున్నారు. ఆయన ఎలక్షన్ కమిషన్ రంగంలోకి దిగింది. వీవీప్యాట్ స్లిప్పులు కాదు మేము లెక్కించేది, మాక్ పోలింగ్ చేస్తాము. అంటే ఆ ఈవీఎం సరిగ్గా పనిచేస్తుందా లేదా, వేసినటువంటి ఓటుకు సరిగ్గా వీవీప్యాట్, అట్లాగే మాక్ పోలింగ్ అంటే ఏంటంటే ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ జనాల్ని పిలిపించి ఒక రెండు వందలు మూడు వందల ఓట్లు వేయిస్తారు. అప్పుడు ఏ- ఏం చెక్ చేస్తారంటే ఏ ఈవీఎం అయితే వాడారో అప్పట్లో అవే తీసుకొస్తారు. ఆ టైంలో బీజేపీ గుర్తు కొడితే బీజేపీయే పడుతుందా, ఫ్యాన్ గుర్తు కొడితే ఫ్యానే పడుతుందా, సైకిల్ కొడితే సైకిలే పడుతుందా లేదా, అంటే ఈవీఎం మ్యానిపులేట్ అయిపోయిందా ఆల్రెడీ అనేది చూస్తారు. అదొకటి మాత్రమే ఆ, చే- చెయ్యాలి. ఏదన్నా క్యాండిడేట్స్కి డౌట్ ఉన్నప్పుడు అది మాత్రం చేస్తే సరిపోతుంది, మిగతా అన్ని పర్ఫెక్ట్ గానే ఉన్నాయని సుప్రీంకోర్టే చెప్పింది గతంలో. అందువల్ల ఎలక్షన్ కమిషన్ కూడా ఒకవేళ వచ్చి రీక రీవెరిఫికేషన్ లాంటివి చేసినా అదొకటే చేస్తుంది. కానీ బాలినేని మాత్రం యాక్సెప్ట్ చేయట్లా. నేను ఇది కాదు ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఏదైతే ఓట్లు సైకిల్కి పడ్డాయో వాటికి తగ్గ వీవీప్యాట్లు అవే ఉన్నాయా లేదా లెక్కించండి, ఇవే నేను అడుగుతుంది రెండు బూతులకు సంబంధించినది ఆయన. అయితే ఈసీ ఏమంటదంటే హైకోర్టులో, సుప్రీంకోర్టు ఎప్పుడో గైడ్ లైన్స్ ఇచ్చిందండి, ఇవి మేము చూడక్కర్లేదని సుప్రీంకోర్టే చెప్పింది, సో మేము ఎందుకు చూస్తాం, మాక్ పోలింగ్ చేస్తాం, ఆ ఈవీఎం ఏమైనా మ్యానిపులేట్ అయ్యిందా లేదా అనేదాన్ని మళ్ళీ ఇంకొన్ని ఓట్లు వేసి చూస్తాము, ఆ ఓట్లు కరెక్ట్గా రావట్లేదు అనుకోండి అప్పుడు అది మ్యానిపులేట్ అయినట్లు లెక్కేసుకోవాలి, ఆల్రెడీ మాక్ పోలింగ్ చేసి మాకు ఇంతకు మించి సంబంధం లేదనేసి హైకోర్టులో కూడా చెప్పారు. సో హైకోర్టు కూడా ఈ కేసుని పెద్దగా కన్సిడర్ చేయలేదు, ఆల్రెడీ సుప్రీం గైడ్ లైన్స్ ఉండడంతో. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు దీని మీద పోరాటం చేయడానికి. దాంతో ఆయన నేషనల్ వైడ్ హీరో అవుతున్నారు. ఎందుకంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి సైలెంట్ అయిపోయారు, విజయసాయి రెడ్డి సైలెంట్ అయిపోయారు, దీని మీద ఎందుకు అయ్యారో తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫస్ట్ లో ఈవీఎం వల్ల గెలిచాడు జగన్ అది ఇదని ఎగిరినటువంటి చంద్రబాబు పాయింట్ తర్వాత కంప్లీట్ గా సైలెంట్ అయిపోయారు. మీకు గుర్తుంటే కంప్లీట్ గా కంప్లీట్ గా సైలెంట్ అయిపోయారు చంద్రబాబు. అట్లాగే ఇప్పుడు కూడా జగన్ విజయసాయి రెడ్డి నెమ్మదిగా కంప్లీట్ గా సైలెంట్ అయిపోతున్నారు. కానీ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళలో కొంతమంది ఇలాంటి వాళ్ళు, బాలినేని శ్రీనివాస్ రెడ్డి లాంటి వారు మాత్రమే దీన్ని స్ట్రాంగ్ పోరాటం చేస్తున్నారు. నేషనల్ వైడ్ బాలినేని హీరో అయ్యారు. నేషనల్ వైడ్ ఈ అంశాన్ని కనుక సుప్రీంకోర్టులో ఆయన ప్రూవ్ చేయగలిగితే, ఏది వీవీప్యాట్లో వచ్చింది వేరు, వాళ్ళు నొక్కింది వచ్చిన గుర్తు వేరు అనేది కనుక ఆయన ప్రూవ్ చేయగలిగితే మాత్రం డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ వైసీపీ శ్రేణుల్లో వినిపిస్తుంది. అంతవరకు వెళుతుందా లేదా అనేది తెలియదు. అయితే మీరేమనుకుంటున్నారు? ఏపీలో మళ్ళీ ఎలక్షన్ పెట్టడం కరెక్టా, న్యాయబద్ధం అనుకుంటున్నారా, లేదు ఇంకేదన్నా అనుకుంటున్నారా? కింద రాయండి.